హాయ్ ఫ్రెండ్స్, మీ Tasty mani మారుతుంది అయితే చూడండి. ఇది చార్తే చార్తే అంటే ఇలా వచ్చేసి నాలుగు వరుసలు ఉంటాయి. లావు కాయలు వచ్చేసి ఫ్రెష్ మాల్ ఉంటుంది. మాల్ మాత్రం చూడండి, మాల్ మొత్తం ఫ్రెష్ ఉంటుంది. ఫ్రెష్ అంటే ఫ్రెష్ ఉంటుంది మాలు. ఇది కాశ్మీర్ యాపిల్స్ అంటారు ఇవి. వీటిని వచ్చేసి చూడండి, వచ్చేసి 1450, 1650, 1500 అట్లా పోతుంది రేట్ వచ్చేసి. ఇది నాలుగు వరుస ఇంతవరకు అయితే. ఇది వచ్చేసి ఐదు వరుసలు అనమాట. చార్ ఈ పాన్సే వచ్చేసి ఇది 1500 అట్లా పోతుంది రేట్ వచ్చేసి. ఎందుకంటే ఇది టాప్ మాల్ ఉంటుంది వచ్చేసరికి. చూడండి, ఇది డెలిషన్ అంటారు లేదా కాశ్మీర్ అంటారు యాపిల్స్. చూడండి, ఇంకా మీ ఉన్నాయి. ఇది పాన్సే వచ్చేసి ఇది 1000 రూపాయలు, బారసు 1200 అలా రేటు తక్కువ ఉన్నాయి, ఎక్కువ ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, ఈ చక్కలాలు వస్తాయి ఫ్రెండ్స్. ఈ చక్కలాలు రావడం కానీ అక్కడ యాక్షన్ అవుతుంది, చూపిస్తాను మీకు యాక్షన్లో పోయి. ఇవి చూడండి, ఇక కాశ్మీర్ యాపిల్స్ వచ్చేసి ఇక పేరు కూడా చూడండి, పేరు ఉంటుంది వీటి మీద కాశ్మీర్ యాపిల్స్ అని చూపిస్తా. వీటిలో అయితే ఏముంది, అయ్యే చెక్క పెట్టలే మొత్తం బీడ్ అవుతుంది. ఇప్పుడు అయితే వీటిలో ఏం రేట్ పోతుందో చెప్తా చూద్దాం. మినిమం అయితే 1600 దాకా లాస్ట్. ఇవే పెట్టెలు ఆడ పెట్టిర్రు ఫ్రెండ్స్, ఆడ అమ్ముతుర్రు, ఆడ యాక్షన్ అవుతుంది. చూద్దాం ఒకసారి యాక్షన్లో.
1450 रुपए एक बार, 1450 रुपए दो बार, जान दो, जान दो। 1500 रुपए तीन। ये भी 1800 रुपए। भाई, नाम रखो, भाई, नाम रखो। 1700 रुपए, 1700 रुपए तीन।
1700 అమ్మింది వచ్చేసి 1700. చూడండి, ఇది పాన్సే 105 కాయలు ఉంటాయి ఇల్లు వచ్చేసి. మాల్ మాత్రం ఏక్ నెంబర్ ఉంటుంది అంతా కాశ్మీర్ యాపిల్స్ అని చూడండి.
1300, 1400, 1450, 1450 रुपए, 1450 रुपए, 1450 रुपए, 1450, 1450 रुपए। नागराजू
माल है, माल है, माल है भैया।
तो क्या है देखो, 1450 रुपए, 1450 रुपए।
माल है, माल है, माल है, माल है, माल है।
1450 1450 रुपए एक बार।
माल है भैया। हाँ?
है? जान दो।
लेता हमारा पुलिस इसका मामू पुलिस में।
1450 रुपए तीन।
1450 రూపాయలు అమ్మింది.
1450 రూపాయలు అమ్మింది మాల్. అన్న, ఎంత అమ్మింది అన్న రేటు?
1450.
1450 रे भाई।
ఎన్ని కిలోలు ఉంటాయి అన్న మాల్ ఇది వచ్చేసి? అన్న, ఎన్ని కేజీలు ఉంటాయి అన్న?
15 కిలోలు ఉంటుంది, 15 కిలోలు.
15 కేజీలు. Okay, right.
माल है, माल है।
చూడండి, ఇట్లా 15 కిలోలు ఉంటుంది బాక్స్ వచ్చేసి ఇది. ఈ పెట్టెలో మాత్రం వేరే పెట్టెలో మాత్రం చిన్న చిన్న పెట్టెలలో 10 కేజీలు ఉంటాయి. ఇది పెద్ద బడగా ఉంటుంది, పెద్ద పెద్ద పెద్దగా ఉంటుంది కొద్దిగా పెద్ద పట్ట ఇది బాక్స్ అనేది. చూడండి, ఇక్కడ ప్యాకింగ్ చేస్తారు ఎంబడే, మన బీడీ అవుతుంది, ఇక్కడ ప్యాకింగ్ చేస్తారు ఎంబడే. ఓ మహేందర్ సింగ్ ప్యాకింగ్ చేస్తుండు. చూడండి, ఎంబడే ప్యాకింగ్ ఉంటుంది.
माल है। अरे भैया।
150 रुपए, 1650 रुपए, 1650 रुपए। अन्ना, कितने ये? 25 है। 1650 रुपए, 1650 रुपए, 1650, 1650 रुपए, 1650।
1650 అమ్మింది మాల్ అయితే వచ్చేసి అది. చూద్దాం ఒకసారి మనం మాల్ అయితే రేటు.
నమస్తే, వీడియో చేస్తున్నాడు.
చూడండి, ఇది 1650, ఇది 500.
12.5, 1250 रुपए, 1250, 1250 रुपए, 1350 रुपए.
1300 అమ్మింది ఇది వచ్చేసి. ఇలా వచ్చేసి 65, 68 కాయలు ఉంటాయి. చూడండి, చాడితే చూడండి, ఇది సంత్రా వచ్చేసి ఆరెంజ్, ఇది కమల పండు వచ్చేసి. చూడండి, వచ్చేసరికి ఇది వచ్చేసి టాప్ మాల్ ఉంటుంది. 550 నుంచి 900 దాకా పోతుంది రేట్ వచ్చేసి. చూడండి, మాల్ మాత్రం ఇది ఏక్ నెంబర్ ఉంది, చూపిస్తాను మీకు మాల్ అయితే. ఏక్ నెంబర్ మాల్ వచ్చేసి చూడండి, ఇది ఏక్ నెంబర్ మాల్ వచ్చేసి ఇది 1200, 1100 పోతుంది రేట్ వచ్చేసి. బాక్సులు వచ్చేసి 20 కేజీలు ఉంటాయి ఫ్రెండ్స్. చూడండి, 20 కేజీలు ఉంటుంది బాక్స్ వచ్చేసి. మాల్ మాత్రం గ్యారంటీ ఉంటుంది మాల్ వచ్చేసి. చూడండి, మస్తు చాలా ఉన్నాయి చూసుకోండి మాల్ అయితే వచ్చేసి. చూడండి, మాల్ అయితే ఇది చిన్నగా ఉంది సైజు అనేది మాల్ ఇది. చూద్దాం, ఇక్కడ ఉన్నది అన్నకాడ అడుగుదాం ఒకసారి అయితే మనం. చూడండి, సంత్రా రేట్ అయితే వచ్చేసి ఇది మొత్తం పెద్ద మాల్ ఉంది, చిన్న మాల్ అయితే యాక్షన్ అవుతుంది. చూద్దాం, చిన్న మాల్ అయితే ఇది పెద్ద మాల్ వచ్చేసి టాప్ మాల్ వచ్చేసి 1200 దాకా పోతుంది మాల్ మంచిగా ఉంటే. ఇది వచ్చేసి బారీక్ ఉంది, ఇక్కడ కింద అయితే బారీక్ అయితే అమ్ముతారు. చూద్దాం, బారీక్ అంటే చిన్న సన్న మాల్ వచ్చేసి. చూడండి, ఇది బారీక్ మాల్ వచ్చేసి 150, 200 పోతుంది, 250 లాస్ట్. చూడండి, మాల్ వచ్చేసరికి అక్కడ యాక్షన్ అయితే చూపిస్తాను మీకు అయితే.
भाई, मैं भीड़ डाला तो मैं नहीं रहता पूरे के पूरे।
275. చూడండి, మొత్తం పూరకే పూర మొత్తం అంట 275. చూడండి, మొత్తం అంతా భారీగా మాల్ వచ్చేసి మొత్తం తీసుకుంటే అయితే ఈ 275. ఇది లాటు, ఈ లాటు సేమ్ లాటు, ఒకటి రెండు భారీగా మాల్ వచ్చేసి అంతే 250 దాకా పోతుంది, అంతే, ఎక్కువ పోదు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇంకొన్ని వీడియోలతో మీ ముందు ఉంటాం. Tasty mani.